ఈ వీడియో చూసే ముందు please like, share, subscribe my channel. నవదుర్గల్లో ఐదవ అవతారం స్కందమాతా దుర్గ. ధ్యానం సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. స్కందమాతా దుర్గా నవదుర్గల్లో ఐదో అమ్మవారైన స్కందమాత దుర్గాదేవి. దుర్గాదేవి అవతారాల్లో ఐదవ అవతారం. కార్తికేయుని తల్లిగా ఈ స్కందమాత దుర్గా వివరింపబడినది. స్కందమాత కోసం పూర్తి వివరణ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది.
ధ్యానం మాతర్మే మధుకైటభగ్ని మహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనపదే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తబీజదనుజే నిత్యే నిశుంభాపహే శుంభత్వం సంహర.
ఈ స్కందమాత దుర్గకు పసుపు రంగు పుష్పాలతో పూజ చేయాలి. పసుపు గులాబీలు, పసుపు మందారం, పసుపు గన్నేరు పువ్వులు, ఇలాగా పసుపు రంగులో ఏ ఏ పువ్వులైతే లభ్యమవుతాయో ఆ పువ్వులతో అమ్మవారికి అర్చన చేయాలి. ఇక రేపు ఈ స్కందమాత దుర్గకు దద్దోజనం నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా ఎవరైతే ఆ స్కందమాత యొక్క ఆరాధన చేస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు, సమస్త భోగభాగ్యములు, వారి శరీరానికి సంబంధించి సంబంధించిన సమస్త రోగములన్నీ కూడా నశింపచేసి శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగింపజేస్తుందట ఆ మాత. సర్వం శివ.